శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి జాతక చక్రంలో మనిషి పుట్టినప్పుడు ఏర్పడేటటువంటి చక్రం అది. ఏ రోజునైతే మనిషి జన్మిస్తూ ఉన్నారో ఆ రోజున అప్పటికప్పుడు ఉన్నటువంటి గ్రహ సంచారమే మన జన్మజాతకం అవుతుంది. అయితే ఈ జన్మజాతకంలో మనము తొమ్మిది గ్రహాలని చాలా ప్రధానంగా తీసుకుంటూ ఉంటాము. రవి, చంద్ర, కుజ, రాహు, బుధ, గురు, శుక్ర, అలాగే శని, రాహుకేతువులు. ఈ తొమ్మిది గ్రహాలని మనము పరిగణనలోనికి తీసుకుని ఏ గ్రహాలు ఏ రాశిలో ఏ సంచారం చేస్తూ ఉన్నాయి, ఎన్ని డిగ్రీలలో అంటే ఏ నక్షత్రంలో అనేది సంచారం చేస్తూ ఉన్నాయి, ఏ గ్రహాలు ఏ గ్రహాలని చూస్తూ ఉన్నాయి అనేవన్నీ ఒక గణన చేసుకుని జ్యోతిష్యం చెప్పుకుంటూ ఉంటాము. జ్యోతిష శాస్త్రం కూడా ఇదే చెప్తోంది. ఆ శాస్త్రంలో ఉన్న అంశాలన్నీ ఇవే. ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, లగ్నం ఏర్పడుతుంది. శిశువు జన్మించినప్పుడు సూర్యుడు సంచరిస్తున్నటువంటి రాశి, ఆ రోజు సూర్యుడు సంచరిస్తున్నటువంటి రాశి మనకి లగ్నం అవుతుంది. ఇలాగా ఈ లగ్నాన్ని బట్టి ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి అనేది మనము గణన చేసుకుంటూ ఉంటాము. దాని గురించి ఫలితాలు చెప్పుకుంటూ ఉంటాము. మరి ఈ తొమ్మిది గ్రహాలలోనూ అతి ముఖ్యంగా చెప్పుకునేది గురు చంద్రుల గురించి. ఈ గురు చంద్రులు ఒకరికొకరు కేంద్రంలో ఉన్నట్టయితే, అంటే నాలుగు పది ఈ స్థానాలలో గురు చంద్రులు ఉన్నట్లయితే, లగ్నం ఏదైనా ఉండనివ్వండి, లగ్నంతో సంబంధం లేదు. గురు చంద్రుల యొక్క స్థితి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి నాలుగు లేదా పదిలో ఉండాలి. ఒకటి నాలుగులో ఉందంటే ఇంక రెండోది పదిలో ఉన్నట్టే లెక్క. అలా ఉన్నట్లయితే దాన్ని Gaja Kesari Yogam అని చెప్పుకుంటాము. ఇప్పుడు ఉదాహరణకి మేష లగ్నం తీసుకున్నాం అనుకోండి. మేష లగ్నంలో చూసుకుంటున్నప్పుడు గురువుగారు ఉచ్చలో ఉన్నారు, నాలుగవ స్థానంలో ఉన్నారు ఈయన. ఏ స్థానమైనా ఉండనివ్వండి, నేను ఉదాహరణగా ఉచ్చలో అని వేశాను. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగవ స్థానంలో చంద్రుడు ఉన్నా, లేదా ఏడవ స్థానంలో చంద్రుడు ఉన్నా, లేదా పదవ స్థానంలో చంద్రుడు ఉన్నా, అంటే గురువు నుంచి నాలుగో స్థానం, ఏడో స్థానం, పదో స్థానం, ఇలా ఈ మూడు రకాలైనటువంటి స్థానాలలో కేంద్రాలలో మాత్రమే ఉండాలి. గురువు నుంచి కేంద్రాలలో ఉన్నా లేదా గురు చంద్రుల కలయిక ఉన్నా ఆ రాశి ఎప్పుడు కూడా కేంద్రం అవుతుంది, కోణం అవుతుంది. ఒకటో రాశి ఎప్పుడు కూడా, అంటే గురువు గారు ఉన్న రాశిని దగ్గర నుంచి అదే రాశిలో చంద్రుడున్నా, గురువు నుంచి నాలుగో స్థానంలో చంద్రుడున్నా, ఏడవ స్థానంలో చంద్రుడున్నా, లేదా పదవ స్థానంలో చంద్రుడున్నా, లేదా చంద్రుడి నుంచి తీసుకుందాం, చంద్రుడితో గురువు కలిశారు. చంద్రుడితో గురువు కలిసి ఉన్నప్పుడు చంద్రుడి దగ్గర ఏ రాశిలో చంద్రుడు సంచరిస్తూ ఉన్నా అక్కడ దగ్గర నుంచి గురువు గారు ఉన్నా, అదే రాశిలో నాలుగులో ఉన్నా, ఏడులో ఉన్నా, పదిలో ఉన్నా, అంటే ఏ రకంగా అయినా గురుచంద్రుల యొక్క స్థితి కేంద్ర కోణాల్లో ఉండాలి. గురువు నుంచి చంద్రుడు నాలుగులో ఉన్నారు అంటే చంద్రుడి నుంచి గురువు పదిలో ఉన్నారనే కదా అర్థం. చంద్రుడి నుంచి ఏడవ స్థానంలో గురువు ఉన్నారు అంటే గురువు నుంచి ఏడవ స్థానంలో చంద్రుడు ఉన్నారని కదా అర్థం. అలాగే చంద్రుడి నుంచి నాలుగవ స్థానంలో గురువు గారు ఉంటే గురువు గారి నుంచి పదవ స్థానంలో చంద్రుడు ఉన్నారని కదా అర్థం. ఇలాగా ఒకటి నాలుగు ఏడు పది ఈ నాలుగు స్థానాలలో ఏ రెండు చోట్లయినా ఒక చోట గురువుగారు, ఒక చోట చంద్రుడు, లేదా గురు చంద్రుడు ఇద్దరు కలిసి ఇలా ఏ విధంగా ఉన్నా కూడా Gaja Kesari Yogam ఏర్పడుతుంది. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే గురువు కానీ చంద్రుడు కానీ నీచలో ఉండకూడదు. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవడం ముందర అర్థం కావాలి కాబట్టి చెప్పుకున్నాం, చెప్పుకుంటూ వచ్చాం. గురువు గారు మకర రాశిలో నీచబడతారు, గజకేసరి యోగం ఏర్పడుతుందా? చంద్రుడు తులారాశిలో ఉన్నారు, గురువు గారు మకర రాశిలో ఉన్నారంటే గజకేసరి యోగం ఏర్పడదు. గురువు నీచలో ఉన్నారు అంటే బలహీనంగా ఉన్నారు, యోగం ఎలా ఏర్పడుతుంది? ఏర్పడదు. ఒకవేళ చంద్రుని యొక్క స్థితి సింహరాశిలో ఉంది అనుకుందాం ఉదాహరణకి, ఇక్కడ దగ్గర నుంచి నాలుగో స్థానమైన వృశ్చిక రాశిలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం, గజకేసరి యోగం ఏర్పడుతుందా? ఏర్పడదు. ఎందుకు? చంద్రుడు నీచలో ఉన్నారు కాబట్టి. అంటే ముందర గ్రహాలకి బలాలు ఉండాలి. నవాంశలో కూడా ఇటువంటి స్థితులు ఉండకూడదు, అంటే నీచలో ఉన్న స్థితులు ఉండకూడదు. ఇక్కడ బాగున్నారు గురువుగారు, చంద్రుడు రాశి చక్రంలో బాగున్నారు, నవాంశ చక్రంలో ఎవరో ఒకళ్ళు నీచబడ్డారండి అంటే ఈ గజకేసరి యోగం అనుకున్న ఫలితాలు ఇవ్వదు, కాస్త తగ్గిపోతాయి. ఇప్పుడు ఒకటి నాలుగు ఏడు పది స్థానాలలో గురువు కానీ చంద్రుడు కానీ ఉన్నా, లేదా గురుచంద్రులు ఇద్దరు కలిసి ఉన్నా మనకి గజకేసరి యోగం ఏర్పడుతోంది అని చెప్పుకుంటున్నాం కదా. వీటి యొక్క ఫలితాలు ఏంటి? గజము అనంగానే గజము అనంగానే ఏనుగు అని మనందరికీ తెలుసు, కేసరి అనంగానే సింహం అని కూడా మనందరికీ తెలుసు. నిజానికి ఏనుక్కి సింహానికి సరిపోతుందా? వాటి మధ్య శత్రుత్వం ఉంటుంది, సరిపోదు. ఒకటి దానికి ఒకటి ఎదురుపడ్డప్పుడు ఒకళ్ళనొకళ్ళు ఆ పోరాటంలో చంపుకోవాలని చూస్తాయి నిజమైన జంతువులు. కానీ జాతక చక్రంలో అది యోగం అవుతుంది. ఇటువంటి యోగం ఉన్నవాళ్ళు చాలా అద్భుతమైనటువంటి స్థితిలో ఉంటారు. ఫలితాలు చెప్పుకునేటప్పుడు మనము ఈ గజకేసరి యోగంలో ఉన్నవాళ్ళు చాలా అద్భుతమైనటువంటి ఉన్నత స్థితిలో ఉంటారు. ఊర్లో కరణాలు, మునసబులు ఇలా చెప్తూ ఉంటారు కదండి, అలాంటి ఉద్యోగాలలో ఉంటారు. ఇప్పుడు అవన్నీ కరణికలు రద్దయిపోయి తగ్గిపోయాయి కదా. ఒక గ్రామ పరిపాలన విఆర్ఓలు అలాంటి వాళ్ళు, లేదా నగర పలి పరిపాలన మేయర్లు, ఇలాంటి ఉద్యోగాలలో ఉన్నవాళ్ళు ఉండొచ్చు. దేవాలయాలు కట్టేవారు, అంటే మేస్త్రీగా కట్టడం కాదు, ఒక సంకల్పం పెట్టుకొని ఒక దేవాలయ నిర్మాణం చేయాలి అని అలా కట్టించేవారు అనమాట. నిర్మాణానికి ప్రతిపాదన చేసి దానికోసం కృషి చేసేవారు అని చెప్పాలి. అలాంటి వారు టీం లీడర్లు, ఏ రంగంలో అయినా సరే టీం లీడర్లు, నాయకులు, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవారు, లీడర్లు, రాజకీయ నాయకుల్లో కూడా ప్రజలకి బాగా దగ్గరగా ఉండి ప్రజలతో మమేకమైపోయి వాళ్ళ కష్ట సుఖాలే మా కష్ట సుఖాలు అని నిరంతరం ప్రజల ఉన్నతి కోసం, అభ్యున్నతి కోసం పాకులాడేవారు. అలాగే గురువులు, ఉపాధ్యాయులు, వీరికి కూడా గురుబలం చాలా బాగుంటుంది. కొంతమందికి గజకేసరి యోగం ఉంటుంది. అలాంటి వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిలో ఉన్నత స్థితికి వెళ్తారు. ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకి ఇలాంటి యోగం ఉండే అవకాశం ఉంది. అలాగే ఇలాంటి యోగం ఉన్నవారు కూడా ఉన్నత స్థితికి వెళ్తారు. లాయర్లు, జడ్జిలు, మంచి వ్యాపారవేత్తలు, వ్యవసాయం చేసేవారు, అంటే భూమి యజమానులు అన్నమాట. అలాంటి వారు ఇత్యాది వారందరికీ కూడా ఈ గజకేసరి యోగం వర్తిస్తుంది. గజకేసరి యోగంలో ఉన్న వాళ్ళు కూడా ఇలా అవడానికి అవకాశం ఉంది. మంచి ఉన్నత స్థితికి వెళ్తారు, అలా అవడానికి అవకాశం ఉంది. ఆ గజకేసరి యోగమే మనిషిని పైకి తీసుకొచ్చేస్తుంది. చాలా చాలా చెప్ గొప్ప యోగం అన్నమాట ఇది. అలాగే ఒకవేళ సాధారణ జీవితంలో ఉన్నామండి మేము అని ఎవరన్నా అనుకున్నట్లయితే, మాకు గజకేసరి యోగం ఉందండి, మేము సాధారణ జీవితంలో ఉన్నాము అనుకున్నట్లయితే, జాతక చక్రం చూసి ఏమన్నా అవయోగాలు ఉన్నాయా, దోషాలు ఉన్నాయా అనేది చూసుకుని ఆ దోషాలకి గనక పరిహారాలు చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ గజకేసరి యోగం వీరికి సంభవిస్తుంది. ఇది చాలా చెప్పదగ్గ సూచన. మంచి పేరు ప్రతిష్టలుంటాయి, దైవభక్తి ఉంటుంది, దైవ బలం ఉంటుంది, ఎప్పుడు హాస్య సంభాషణలతో ఉంటారు, తల్లిగారిని చాలా బాగా చూసుకుంటారు, తల్లి అంటే ప్రాణం పెడతారు. అలాగే స్థిర చిరాస్తులు బాగా ఉంటాయి, మంచి ఐశ్వర్యవంతులు, కోటీశ్వరుల స్థితికి వెళ్తారు. ఆకలితో ఉన్నవారు వీరి పక్కన ఉండడానికి లేదు, ఎప్పుడు నిరంతరం అన్నదానాలు చేసేటటువంటి విధంగా ఉంటారు. అలాంటి మంచి పనులు చేస్తూ ఉంటారు, దాన ధర్మాలు. అలాగే ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే వీరు జీవించి ఉన్నంతకాలం కీర్తి ప్రతిష్టలే కాదు, ఆ జన్మాంతం కూడా కీర్తి ప్రతిష్టలు ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీరి జన్మ అయిపోయిన తర్వాత కూడా వారి గురించి మనం మాట్లాడుకుంటాం, చెప్పుకుంటాం. అటువంటి కీర్తి ప్రతిష్టలు అన్నమాట. అలాంటి ఉండే అవకాశం ఉంది. చాలా మంచివారుగా కీర్తింపబడతారు, ప్రజలకి అందుబాటులో ఉంటారు. ఒకవేళ వాళ్ళు ప్రజానాయకులు కాకపోయినట్లయితే వాళ్ళు కేవలం కుటుంబాలకే పరిమితమైన కుటుంబ సభ్యులు కూడా వీళ్ళని మరవలేరు, అంత బాగుంటారు, ఐశ్వర్యవంతులుగా ఉంటారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటాయి. వీరు ఏ రంగంలో అడుగు పెడతారో ఆ రంగంలో కీర్తి ప్రతిష్టల్ని సంపాదించుకుంటారు. సమర్థవంతంగా వీరి యొక్క విధులు నిర్వర్తిస్తారు. వీరి యొక్క కుటుంబం బాగుంటుంది, వీరి యొక్క సంతానం బాగుంటారు, వీరి యొక్క భార్యాబిడ్డలు బాగుంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి గొప్ప లక్షణాలు ఈ గజకేసరి యోగం ఉన్న వారికి ఉంటాయి. జన్మజాతకంలో మీరు తెలిస్తే చూసుకోండి, లేదంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి. నేనైనా మీకు ఆ యోగం ఉందా లేదా చెప్తాను, లేదా మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరిదైనా సరే ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి సంప్రదించవచ్చు. గజకేసరి యోగం ఉన్నవాళ్ళు జీవితంలో అత్యంత గొప్ప పనులు కూడా చేస్తారు. వాళ్ళ జీవిత ఆశయం గొప్ప పనులు చేయాలి, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి అనేటటువంటి ఆశయం ఉంటుంది వారికి. వారి ఆశయాన్ని చక్కగా వారు సాధిస్తారు అని కూడా తెలియచెప్తూ ఉన్నాను. నమస్కారం.